ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం విద్యా వ్యవస్థ చరిత్రలో నూతన అధ్యాయానికి నాంది పలికిందని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పేర్కొన్నారు. శనివారం చినగంజాం మండల జిల్లా పరిషత్ హైస్కూల్లో పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రత్నకుమారి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే ఏలూరి మాట్లాడుతూ దేశ భవిష్యత్ పాఠశాల గదుల్లోనే రూపుదిద్దుకుంటుందన్నారు. దేశ అభివృద్ధికి కృషి చేసే గురుతర బాధ్యత ఉపాధ్యాయులపైనే ఉందన్నారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు పాఠశాలలే వేదికలన్నారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు విద్యార్థుల భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. పాఠశాలల్లో సమస్యలు, విద్యార్థుల భవిష్యత్తు పురోగతి చరిత్ర చర్చించేందుకు సువర్ణ అవకాశం అన్నారు. పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దేందుకు తల్లిదండ్రులతో పాటు గురువులు బాధ్యత తీసుకోవాలన్నారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో సమస్యలు సమగ్ర సమాచారాన్ని సేకరించి వాటి పరిష్కారానికి విద్యాశాఖ మంత్రి లోకేష్ కు అందజేసినట్లు తెలిపారు. నియోజకవర్గంలో పాఠశాలల అభివృద్ధి చేసే బాధ్యత తాను తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. చినగంజాం జిల్లా పరిషత్ హై స్కూల్ అంటే తనకు ఎనలేని ఇష్టమన్నారు. పాఠశాలను అద్భుతంగా తీర్చిదిద్దేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. పాఠశాలలో వంటశాల నిర్మాణానికి తన వంతుగా సొంత నిధులను లక్ష రూపాయలు అందజేస్తానని తెలిపారు. తాను కోనంకి పాఠశాలలో చదువుకున్నానని, ఏడో తరగతి తానే క్లాస్ ఫస్ట్ వచ్చానని చెప్పారు. పాఠశాలలో అన్ని వసతులను సమకూర్చేందుకు, విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందన్నారు. విద్యార్థుల భవిష్యత్ ప్రభుత్వ లక్ష్యంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. ఎన్నో కష్టాలు చవిచూసి ఉన్నత స్థానానికి ఎదిగారని, తాను కూడా లక్ష్యం దిశగా అనేక కష్టాలను అధిగమించానని వివరించారు. చదువే మన రేపటి భవిష్యత్తుకు పెట్టుబడి అని, చదువుతోనే ఏదైనా సాధ్యమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులతో కలిసి ఎమ్మెల్యే ఏలూరి టాగ్ ఆఫ్ వార్ ఆడారు. పదో తరగతి విద్యార్థులతో ప్రత్యేకంగా భేటీ నిర్వహించారు. విద్యార్థుల సమస్యలు, చదువులో పురోగతి తదితర అంశాలపై చర్చించారు. మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి విద్యా వనరులు, పిల్లల భవిష్యత్తుకు చేపట్టాల్సిన అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును పరిశీలించి భోజనం చేశారు. పండగ వాతావరణంలో తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు వేడుకలో పాల్గొన్నారు. తొలుత ఎన్సీసీ విద్యార్థులు ఎమ్మెల్యే ఏలూరికి ఘనంగా స్వాగతం పలికి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఆత్మారావు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పోదా వీరయ్య, సౌభాగ్య, ఉప సర్పంచ్ రాఘవయ్య, ఆజాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ జడ్పీ హై స్కూల్లో విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థినులు, వారి తల్లిదండ్రులు, అలాగే ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, వీరందరి యొక్క సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన హెచ్ఎం గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో దగ్గరుండి చాలా నిబద్ధతతో నడిపిస్తున్న ఈ పాఠశాల ఉపాధ్యాయ మిత్రులందరికీ, అలాగే ఎంతో క్రమశిక్షణతో పిల్లలు, ఈ పాఠశాలలో ఉండే పిల్లలు మీద ఒక మంచి ఇంప్రెషన్ కలిగేలా దాదాపు మూడు నాలుగు గంటల నుంచి ఎంతో క్రమశిక్షణతో ఉన్న విద్యార్థిని విద్యార్థులకి, అలాగే ఈ పాఠశాలలో చదువుకొని ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ ఈ పాఠశాల మీద ఉన్న ప్రేమతో ఈ పాఠశాల చదువుకున్న పూర్వ విద్యార్థులందరినీ ఐక్యం చేసి వారిని ఒక త్రాటి మీదకి తీసుకొస్తూ ఈ పాఠశాల అభివృద్ధిలో పాలు పంచుకుంటున్న వలివేటి మురళీకృష్ణ గారు, అలాగే మన రామారావు గారు, రామసుబ్బారావు గారు, అలాగే ఎం రామారావు గారు వారికి, అలాగే ఈరోజు మన పేరెంట్స్ అందరి తరఫున వారిని రిప్రజెంట్ చేస్తున్న మన పాఠశాల పేరెంట్స్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి సౌజన్య గారికి, ఇంకా ఇక్కడికి వచ్చేసిన ప్రజాప్రతినిధులు, మన సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మనకి హెచ్ఎం గారు మాట్లాడుతూ ఒక రెండు మూడు ఇష్యూస్ చెప్పారు. ఒకటి, టీచర్స్ అందరూ కూడా తలా పది రూపాయలు చందాలు వేసుకొని మగపిల్లలకి టాయిలెట్స్ కట్టాము, ఎందుకంటే వీళ్ళు ట్రాక్ అవతలకి వెళ్తా ఉన్నారు, కంట్రోల్ ఉండలేదు, వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే మళ్ళీ ఇబ్బంది అని చెప్పి చాలా అభినందన, మనస్ఫూర్తిగా మీకు గట్టిగా చప్పట్లు కొట్టి వారికి అభినందనలు తెలియజేయాలని చెప్పి, అలాగే ఆడపిల్లలకి, గర్ల్స్కి ఇక్కడ సరైన వాష్రూమ్స్ లేకపోవడం వలన చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి హెచ్ఎం గారి కోరిక మేరకు మన గ్రామ సర్పంచ్ గారు శ్రీ చిన్నా గారు వారి యొక్క పంచాయతీ నిధుల్లోంచి ఐదు లక్షల రూపాయలతో ఇక్కడ ఇమ్మీడియట్గా రేపు ఎల్లుండో లేకపోతే నాలుగైదు రోజుల్లో ఈ వాష్రూమ్స్ కూడా కట్టి మీకు అప్పచెప్తారు ఒక నెల రోజుల లోపల. వారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మీ యొక్క సంతోషాన్ని తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే ఇందాక మురళీకృష్ణ గారు మాట్లాడుతూ, మన రామసుబ్బారావు గారు కానీ వీళ్ళు మాట్లాడుతూ సైన్స్ ఫేర్ ఒకటి పెద్ద ఎత్తున నిర్వహించాలనుకుంటున్నారు. ఖచ్చితంగా డిఈఓ గారిని అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న అధికారులందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి పెద్ద ఎత్తున మన పాఠశాలలో ఓ సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తించేదానికి నేను కూడా చొరవ తీసుకుంటాను, బాధ్యత తీసుకుంటాను. అలాగే మధ్యాహ్నం భోజనం చేయటం చాలా ఇబ్బందిగా ఉంది. చెట్ల కింద వరండాలో ఎండలో కూర్చొని మధ్యాహ్నం భోజనం చేస్తా ఉన్నారు. కాబట్టి మన పాఠశాలలో ఉన్న ఆరు వందల యాభై ఏడు వందల మంది స్ట్రెంత్ రెండు దఫాలుగా, అంటే ఒక మూడు వందల యాభై మూడు వందల యాభై మంది విడివిడిగా భోజనం చేసే అవకాశం ఉండే ఒక టెంపరరీ షెడ్ని, ఒక మంచి షెడ్ నిర్మాణాన్ని చేపట్టేదానికి వాళ్ళు కూడా చొరవ తీసుకుంటున్నారు. వారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టి దానికి అవకాశం ఉంటే ప్రభుత్వం వైపు నుంచి, లేదంటే నేను పర్సనల్గా అయినా సరే నేను కూడా దానికి కంట్రిబ్యూట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.